Hello friends, welcome back to our channel. వీడియోలో మనం అయితే ఇక బైక్ సైలెన్సర్ అయితే పిండి అనేది పోద్దాం. ఇప్పుడు పిండి పోసిన తర్వాత మనం బైక్ చార్జ్ చేస్తే ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇందుగా ముందుగా అయితే మనం ఇక పిండి ఉంది కదా, ఈ పిండి అనేది ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇందులో అయితే పిండి అయితే పోసాం. ఇప్పుడు ఈ బాటిల్ అనేది ఆ సైలెన్సర్ అనేది పెట్టేస్తాను. ముందుగా వీడియో లైక్ చేయండి, అయితే వీడియో లైక్ చేయండి.
ఐదు బండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాటిల్ అయితే దీనికి పెడుతున్నాను. ముందు ముందుగా వీడియో లైక్ చేయండి, అయితే వీడియో లైక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక బాటిల్లో పిండి అనేది ఎలా పోయిందో. ఫ్రెండ్స్, ఇక ఆ బాటిల్స్ కోల్డ్ అనేది కరెక్ట్గా లేవు, పొక్కలు అనేది కరెక్ట్ చేయలేము, అందుకని పిండి అనేది మనకు మంచి అనేది కనబడలేదు. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ టైం వీడియో చేయమంటారో కింద కామెంట్ చేయండి.